ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈ రాత్రికాల సమయంలో మంచి పాట మనం నేర్చుకుందాం. ఏంటి అంశం అంటే, మీ ఊర్లో కుక్కలు ఉన్నాయి జాగ్రత్త. ఏమున్నాయి? మీ ఊర్లో కుక్కలు ఉన్నాయి జాగ్రత్త. కుక్కలు అనగానే మీరు ఏమనుకుంటున్నారంటే, ఈ ఊర్లో తిరుగుతుంటాయి అసహ్యంగా, ఆ కుక్కలు కాదు. అలాగే పెంపుడు కుక్కలు అంతకంటే కాదు. మూగజీవులైన కుక్కల గురించి నేను మాట్లాడటం లేదు. గ్రంథం ఏం మాట్లాడుతుందంటే, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేను వచనంలో కుక్కలను, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదిహేను వచనంలో కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధులకును, అబద్ధమును ప్రేమించు జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు. అంటే దేవుడు పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను భక్తుడికి ఏం చెప్తున్నాడంటే, సంఘములో, క్రీస్తు సంఘములో కుక్కలు ఉన్నాయి, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు, నరహంతకులు ఉన్నారు, విగ్రహారాధికులు ఉన్నారు, అబద్ధమును ప్రేమించు జరిగి ప్రేమించేవారు ఉన్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా వెలుపలు ఉంటారు, అంటే రేపు నిత్యత్వంలో ఉండరు అన్నాడు. అయితే మొదటి ఇక్కడ ఏమన్నాడంటే కుక్కల గురించి అన్నాడు. ఏ కుక్కల గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? వీధిలో తిరిగే కుక్కల గురించి మాట్లాడడం లేదు. అలాగే ఇంట్లో పెంచుకునే కుక్కల గురించి మాట్లాడడం లేదు. అలాగే మూగజీవాలైన ఈ కుక్కల గురించి మాట్లాడడం లేదు. ఎవరు ఈ కుక్కలు? ఏ కుక్కల గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటే, యెషయా గ్రంథము యాభై ఆరు అధ్యాయం పదకొండు వచనంలో, యెషయా గ్రంథము యాభై ఆరు అధ్యాయం పదకొండు వచనంలో, కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. కుక్కలు ఎంత తిన్ని చూడండి, అవి అలసిపోవు, తింటూనే ఉంటాయి, తోకాడించుకొని అలాగ వెళ్తూనే ఉంటాయి. ఏ కుక్కల గురించి చెప్తున్నట్టు ఇక్కడ అలంకరణగా, ఈ కాపరులు అట్టివారే. కాపరులు అంటే ఎవరు? సేవకులు, దైవజనులు అని చెప్పుకొని పిలువబడుతున్నవారు, సేవకులు అని చెప్పుకుని పిలువబడుతున్నవారు, బిషప్లని పిలువబడుతున్నవారు, రెవరెండ్లని పిలువబడుతున్నవారు, మేము దేవుని సేవకులము, పరిచారకులము అని పిలువబడుతున్న వాళ్ళ గురించి చెప్తున్నాడు ఏంటంటే, కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తిననో వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, వారు దేనిని వివేచింపజాలరు, వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు, ఒకడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకుందురు. ఈ ఊర్లోన మీ ఊర్లో ఇలాంటి కుక్కలు ఉన్నాయి. ఈ కుక్కల విషయమే తండ్రి దేవుడు ఏమంటున్నాడంటే, వీరు డబ్బు కోసమే క్రీస్తుని నమ్ముకుంటారు, డబ్బు కోసమే సంచుట్టుకుని ఊరి మీద తిరుగుతారు. మీకు అర్థమైందండి? వీళ్ళు డబ్బు సంపాదించడానికే సేవకు వచ్చారు, డబ్బు సంపాదించడానికే దేవుడు మమ్మల్ని పిలిచాడని చెప్పుకుంటారు. సమస్తను విడిచిపెట్టిన అంటాడు, సమస్తమును క్రీస్తులో సంపాదించుకోవడానికి ఆతురపడతా ఉంటాడు. ఇదిగో ఒకప్పుడు నా పరిస్థితి అంటాడు, ఇప్పుడు నా క్రీస్తు దీవించాడు అంటాడు. కాబట్టి కుక్కల తిండికి ఆతురపడను, ఎంత తిననో వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే. కాపరులట. సంఘాన్ని మేము కాపలా కాస్తున్నాం, దేవుని సంఘానికి కాపలా కాస్తున్నామని వీరు తిరుగుతుంటారు. కాబట్టి కుక్కల్లాగా, కుక్కలు చూడండి మందల మందల్లాగా ఎలాగైతే ఊర్లో తిరుగుతాయో వీళ్ళు కూడా అసహ్యంగా తిరుగుతుంటారు. ఎవరిని సూచించడానికి పదం వాడాడంటే, మనం ఇంకా ఇంకా చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి అంటాడు. మళ్ళా యెషయా ప్రవక్తతో తండ్రి దేవుడు చెప్పిన మాట ఇక్కడ ఫిలిప్పీయులకు రాసినటువంటి పౌలు గారు క్రీస్తు సంఘం రాస్తూ ఆ సంఘానికి ఎవరు అంటున్నాడంటే, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదన నాచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి అన్నాడు. అంటే ఇక్కడ ఎవరు ఈ కుక్కలంటే దుష్టుడి పనివారు, అంటే అపోస్తుల బోధ తెలియనివారు, క్రీస్తు బోధ తెలియనివారు, దేవుడు ఎవరో తెలియనివారు, దేవుని రూపం ఏంటో తెలియనివారు, దేవుడు ఉండే చోటు తెలియనివారు, దేవుని సంకల్పం తెలియనివారు, దేవుని చిత్తం తెలియనివారు. ఇలాంటి వారందరూ కూడాను బైబిల్ పట్టుకొని లోకంలోకి వెళ్ళి కుక్కలు ఎలాగైతే ఈ ఊరు నుండి ఆ ఊరికి ఆ ఊరు తిరుగుతాయో మందలు మందలుగా మందలు మందలు వీరు కూడా మందలు మందలుగా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు సీజన్ వచ్చింది, క్రిస్మస్ సీజన్ కదా. ఇప్పుడు ఈ కుక్కలకి ఈ క్రిస్మస్ సీజన్ వచ్చిందనమాట. ఈ ఈ కుక్కలు ఈ ఇవి చేస్తాయి. ఇది అపోస్తుల బోధ. ఆ దేవుడు చెప్ప క్రిస్మస్ అనే పదం బైబిల్లో ఉండదు, ఈస్టర్ అనే పదం బైబిల్లో ఉండదు, అలాగే గుడ్ ఫ్రైడే అనే పదం బైబిల్లో ఉండదు, భస్మ బుధవారం అనే బైబిల్లో ఉండదు, జనవరి ఫస్ట్ అని ఉండదు, ఏమీ ఉండవు. అలాగే గాత్ క్షమించండి వాయిద్య సంగీతంతో ఆరాధించమని బైబిల్ ఎక్కడ ఉండదు. ఇవన్నీ కల్పించిన పద్ధతులన్నీ చేస్తూ లోకంలో భుక్తి కొరకు పరిగెడతా ఉంటారు, జనాల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అది చెప్తాడు ఇక్కడ. కాబట్టి కుక్కల విషయం జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండండి. వారు దుష్టులు.
దుష్టుడు ఎలాగైతే కుక్కలా తిరిగి మనుషుల్ని పాడు చేయాలని చూస్తూ ఉంటాడో, తన పనివారు కూడా ఈ కుక్కల్లాగా తిరిగి ప్రజల్ని దేవుని సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని అందించుకోకుండా, దేవుడి బోధ తెలియకుండా అసత్య మార్గంలో వారు అడిగి మిమ్మల్ని నాశనం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో కలవకూడదు అని అంటాడు. కాబట్టి ఈ చేదను ఆచరించి వారి విషయమే జాగ్రత్తగా ఉండండి. అంటే జాగ్రత్త అంటే ఏంటంటే మీరు వాళ్ళతో కలవకండి. దేవుడి బోధ తెలిసిన వారు, క్రీస్తు బోధ తెలిసిన వారు, అపోస్తల బోధ తెలిసిన మీరు ఎవరైనా, మీలో ఎవరైనా అలాంటి వారు ఉంటే అలాంటి దొంగలతో, అలాంటి కుక్కలతో కలవద్దు అన్నాడు. కాబట్టి మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూస్తే, మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో ఒకటో వచనం చూస్తే, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైన కావో పరీక్షించుకోండి. మీరే పరీక్షించుకోవాలా, మీరే పరిశీలన చేసుకోవాలా, వీడు దేవుని సంబంధే కాదా, దేవుడు బోధ చేస్తున్నాడా కాదా అనేది మీరే యోచన చేసుకోవాలి తప్ప బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు కూడా దైవజనుడు అయిపోడు, నీటిలో మునిగిన ప్రతి ఒక్కడు కూడా క్రైస్తవుడు అయిపోడు. కాబట్టి దయతో మీరు గమనించాలి. బైబిల్ లేనివి ఎవడైతే చెప్తున్నాడో, ఎవడైతే చేస్తున్నాడో వాడు అపవాది సంబంధి, వాడు కుక్క. కుక్క ఎలాగైతే తిండి కాతురు పడుతుందో వీడు కూడా దేవుని ప్రజలను మభ్యపెట్టి దేవుడు చెప్పని బోధని బోధిస్తూ వారు కడుపుకి భుక్తి గలవారై వారి స్వలాభం కొరకు, వారి కుటుంబం కొరకు వాడు ప్రాకులాడుతూ డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. కాబట్టి రెండో పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి మూడు వచనాలు చూస్తే, రెండో పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి మూడు వచనాలు చూస్తే, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. వీళ్ళు ప్రవక్తలు వేషాలు వేస్తారు, బోధకులు వేషాలు వేస్తారు. వీరు తమ్మును కొనిన ప్రభును కూడా విసర్జించుచు. అంటే యేసుక్రీస్తు మా రక్షకుడని నమ్ముతారు, యేసుక్రీస్తు వలనే మేము పాపాలన్నీ మా జీవితం మార్చారని అంటూ ఏం చేస్తారంటే అతను చెప్పిన బోధ మరి విసర్జించేస్తారు. ఆ బోధకి చెవి ఒగ్గరు, ఆ బోధ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయరు, పక్కన పెట్టేసి తమకు తామే శీఘ్రముగా నాశనం కలుగ చేసుకుంటారు. ఎలాగా? నాశనమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుచు. రహస్యంగా బోధిస్తాడు. ఇప్పుడు ఎవరైనా హిందూ సహోదరులు క్రిస్మస్ ఎక్కడ చూపించండి మీ పది లక్షలు ఇస్తానంటే ఇతగాడు ఏమంటాడు తెలిసిన, ఈ కుక్కనోడు అబద్ధ బోధకుడనేవాడు రహస్యంగా వెళ్ళి ఆ మాత్రం మన యేసయ్యకి పుట్టినరోజు తప్పేంటి అంటాడు. తప్పు కాబట్టే దేవుడు రాయించలేదు అది గ్రంథంలో. ఈస్టర్ అనేది రాయించలేదు, గుడ్ ఫ్రైడే అని రాయించలేదు, జనవరి ఫస్ట్ రాయించలేదు, భస్మ బుధవారం అని రాయించలేదు, తెల్ల బట్టలు వేసుకునే చర్చికి రమ్మని ఎక్కడ రాయించలేదు, ఆ ఆడవాళ్ళు బాప్తీసం తీసుకుంటే బొట్లు గాజులు పువ్వులు తీసి ముండమోపులో ఉండమని ఎక్కడ రాయించలేదు.
ఇంట్లో చెట్టు ముందు క్రిస్మస్ ట్రీ పెట్టమని రాయించలేదు. క్రిస్మస్ తాత అనేవాడు బైబిల్ ఎక్కడ కనబడ్డు. పుట్టి క్రిస్మస్ రోజు ఇంటి మీద స్టార్ పెట్టడాన్ని ఎక్కడ బైబిల్ లేదు. ఇంటికి సున్నాలు వేయమని కానీ, లేకపోతే ఆ రోజు ఇంకేదో చేయమని కానీ ఎక్కడ కూడా అవకాశం లేదు. కాబట్టి ఏం చేయాలి? రహస్యంగా బోధించు మరియు అనేకులు వారి పోకిరీ చేష్టలు అనుసరించి నడుతురు. వీరు ఏది చెప్తే పాపం అమాయకుల ప్రజలు వారి మాటలకు, వారి ప్రవక్తలకు, అంటే వారు చేసే అలవాట్లకు వాళ్ళు ఏది చెప్తే పాపము అలాగా నడుస్తూ ఉంటారు. కాబట్టి వా వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. అప్పుడు మాలాంటి సత్యవాదకుల్ని దేవుడు మీ కొరకు ఏర్పాటు చేస్తే, మాలాంటి వారు సత్యం చెప్తే మీరు నమ్మని పరిస్థితిలో ఉంటారన్నమాట. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే, మేము సత్యం చెప్పి చేసినా మిమ్మల్ని మమ్మల్ని దూషిస్తారు, ప్రభుని కూడా మీరు దూషిస్తారు. మమ్మల్ని దూషిస్తే ప్రభుని దూషించారు. ఎందుకంటే మేము సత్యం చెప్తున్నాం, గ్రంథంలోని విషయాలు బయలుపరుస్తున్నాం. కానీ మా మాకు వ్యతిరేకంగా మాట్లాడితే మీరు ప్రభుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి సత్య మార్గం దూషింపండి. వారు అధిక లోబులై, అధిక లోబులు అంటే అధిక లోబులు అంటే సంపాదన మీద దృష్టి పెట్టుకునేవారు. కల్పనా వాక్యలో చెప్పుచు అంటే దేవుడు చెప్పనివి, దేవుడు రాయించని వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందురు. లాభం వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశము కునికి నిద్రపోదు. ఈ బ్యాచ్ అంతా దేవుడు, ఈ కుక్కలన్నీ కూడా దేవుడు చంపేస్తాను అంటున్నాడు. వీళ్ళ కొరకు పూర్వం ఒకటి ఒకటి ఉంది, వీళ్ళకి ఒక శిక్ష ఉంది సపరేట్గా, వీళ్ళకి వేస్తాను, వీరికి వదలను అని తండ్రి అయిన దేవుడు సెలవిస్తున్నట్టు మనకి ఈ మాట ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి మీ ఊర్లో కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ కుక్కలు ఏంటంటే ఊర్లోకి వచ్చి ద క్రీస్తు బోధ చెప్పకుండా, దేవుని సంకల్పం చెప్పకుండా, దేవుని చిత్తం ఏంటో చెప్పకుండా, కేవలము ఇదిగో మీ భౌతికమైన రోగాలు కోసము, కోర్టు విషయాల కోసము, ఇదిగో మీరు యేసుక్రీస్తుని నమ్మితే మీకు దెయ్యాలు పోతాయి, రోగాలు పోతాయి, మీ కిడ్నీలు రాళ్ళు పోతాయి, మీ ఇంట్లో సమస్యలు పోతాయి, మీ భర్త తాగుడు మానేసాడంటే ఇలాంటివి నమ్మబాకండి. ఇవన్నీ కుక్కలు, ఇవి ఇవి మంద మంద బ్యాచ్ వచ్చి వస్తూనే ఉంటారు. కాబట్టి మత్తయి సువార్త ఏడు అధ్యాయము పదిహేను నుండి పదహారు వచనాలు చూస్తే, మత్తయి సువార్త ఏడు అధ్యాయం పదిహేను నుండి పదహారు వచనాలు చూస్తే, అబద్ధ ప్రవక్తల గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు. ఇలా అబద్ధ ప్రవక్తలు వీళ్ళు, దైవజనులు కాదు, దేవుని సేవకులు కాదు, వీడు సాతాను పనివారు. వీళ్ళు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి ఫలము వలన వారు వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుందరు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లను, పల్లీల చెట్లను, అంజూరపు చెట్లను కోరుదురా? ఎక్కడైనా ముండ్ల చెట్లకి ద్రాక్ష పండ్లు కానీ, పల్లీల చెట్లు కానీ, అంజూరపు చెట్లు కాస్తాయా? ఇది కాస్తాయి అంటాడు.
వీడేం చెప్తాడంటే ఇవి కాస్తాయి అంటాడు. మొన్నది ఎవరు అంటాడు, అరటిపండు తింటే మీ కడుపు వస్తుంది. దేవుడు ఏమన్నాడు? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అంటున్నాడు. వీడేమంటున్నాడంటే అరటిపండు తింటే మీకు కడుపు వస్తుంది. అరటిపండు తింటే మరి లోకంలో ఎంతోమంది అరటిపండు తిన్న వాళ్ళు ఎవరున్నారు? అనేక మంది. ఎక్కడైనా అపోస్తులు అరటిపండు ఇచ్చి మీరు తినంటే మీకు కడుపు వస్తుందని ఎక్కడైనా చెప్పారా? లేదే. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నాడు. ఏమంటే యవనస్తులు ఆయన స్వాస్థ్యము. కానీ ఏం చెప్తారంటే ఈ అబద్ధ ప్రవక్తలు ఏం చెప్తారంటే, ఇదిగో మీ దేవుడు ఏదైనా చేయగలడు అంటారు. ఎక్కడైనా చెప్ప ఆలోచించండి, ముండలు ముండలు ముండల చెట్లకి ద్రాక్ష పండ్లు కాస్తాయా? అలాగే పల్లేరు చెట్లు కాస్తాయా? అంజూరు పండ్లు కాస్తాయా? కానీ ఏమంటారు, అక్కడ దొరుకుతాయి, దేవుడు కృప జరిగిపోద్ది అంటాడు. జరగదు అలాగా. యాపిల్ పండు చెట్టుకి యాపిలే కాస్తుంది, మామిడి పండు చెట్టు మామిడి కాస్తుంది తప్ప మామిడి చెట్టుకి చింతకాయ చెట్టు కా రాలదు. అలాగే ఒక ఆడ మగ పెళ్లి చేసుకుని కాపురం చేసి సంసారం చేస్తే దేవుడు సహా కృప ఉంటే బిడ్డలు వస్తారు, లేకపోతే లేదు. అంతే తప్ప అరటిపళ్ళు తింటూనో, కొబ్బరి నూనె తాగుతూనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తూనో అది జరిగే పని కాదు. కాబట్టి మీ ఊర్లో కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ కుక్కలు మీ వల్ల లాభాలు సంపాదించి, ఎలా లాభాలు సంపాదించుకున్నారంటే బైబుల్ లేని చెప్తారు, భౌతికమైనవి చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి నడిపిస్తూ ఉంటారు. అలాంటి వారు దయచేసి నమ్మబాకండి. అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగో వచనం చూస్తే, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగో వచనం చూస్తే, యేసు వారితో ఎట్లనెను, ఎవడినో మిమ్మల్ని మోసపరచకుండా చూసుకునుడి. మోసాలు చేస్తారు మిమ్మల్ని. ఇది దేవుడు బోధించాడని చెప్తారు. వీళ్ళు దెయ్యాల భాష, రిబ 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 బర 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 కర కర అంటారు కదా, అది దెయ్యం భాష. అది ఎక్కడ కూడా యేసుప్రభు కానీ అపోస్తులు కానీ ఆ భాష మాట్లాడినట్టు ఒక్క లేఖనాధారం లేదు. అది దెయ్యం భాష అది. కాబట్టి యేసు వారితో ఎట్లా ఏమంటే, ఎవడో మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి, అది పరిశుద్ధాత్మని చెప్తారు. అది అబద్ధం, దెయ్యం భాష. అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకే గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరిచారు. ఈ దుష్టైన పరివర్తన సహాయం చేయక సహవాసం చేయకండి. వాళ్ళు యేసునామమును ఉచ్చరిస్తారు, సూచి అవసరమైతే అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు కూడా వాళ్ళు చేస్తారు. కానీ వారు ఎవరు కూడాను నిత్యత్వంలోకి వెళ్ళరు అనే సంగతి మీరు గమనించండి. కాబట్టి మీ ఊర్లో కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త. వారు మీ వలన డబ్బు సంపాదించుకుంటారు ప్రియులారా. మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీరు దెబ్బ అయిపోతారు. అలాగే మత్తయి సువార్త, క్షమించండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వచనాలు చూస్తే, సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయువారిని కనిపెట్టి యుండుడని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. క్రీస్తు బో బైబిల్లో లేని బోధ ఎవడు బోధించినా మీరు వారి నుండి తప్పించుకొని పారిపోండి అంటున్నాడండి. చూసారా, కనిపెట్టుకునండి. వాళ్ళ దొంగలు, కుక్కలు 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 ఎలాగైతే తిరుగుతుంటాయి, వీళ్ళు కూడా అలాగే ఊరు ఊర్లు తిరుగుతూ ఉంటారు. దేవుడు నన్ను ఈ ఊర్లో సేవ చేయమని అంటుంటారు. ఉత్తిదే. తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది వచనంలో, తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పది వచనంలో, మతభేదములు కలిగించు మనుష్యుని ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించుము. ఈరోజు ఎలా అయిపోయే సంఘాలంటే, క్రీస్తు తన స్వరక్తమిచ్చే సంఘాన్ని పక్కన పెట్టి కుల సంఘాలు వచ్చేసాయి. ఇదిగో మనోడు రెడ్డి అయితే రెడ్డి సంఘం, గొల్లోడు యాదవులు అయితే యాదవ సంఘం, ఎస్సీ అయితే ఎస్సీ సంఘం, కాపు అయితే కాపు సంఘం. అలా అలా మన మన ద మన దగ్గర నుండి మన మన జాతివాడు అయ్యాడు కదా, మన కులపోడు అయ్యాడు కదా సేవకుడు అయితే అక్కడికి వెళ్ళిపోదాం. మత భేదములు, కుల భేదములు వచ్చేసాయి ఈరోజు. కాబట్టి అలాంటి వారి నుండి పారిపోండి. అలాగే రెండో తెస్సలోనికి రాసిన పత్రిక, రెండో తెస్సలోనికి రాసిన పత్రిక మనం చూస్తే, రెండో తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము, రెండో తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండో తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనంలో, రెండో తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనంలో, సహోదరులారా, మా వలన పొ మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమగా నడుచుకున్న ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నాము. చూసారా, తొలగిపోండి వాళ్ళ దగ్గర అని చెప్తున్నాడు. అలాగే పద్నాలుగు వచనంలో కూడా, ఈ పత్రిక మూలంగా మేము చెప్పిన మాటకు ఎవడైనా లోబడిన యెడల అతను కనిపెట్టి అతను సిగ్గుపడి నిమిత్తం అతనితో సాంగత్యము చేయకండి, చేయకండి. ఎవడైతే బైబిల్ విభిన్నంగా బోధిస్తాడో వాడు కుక్క, వాడు దుష్టుని సంబంధి, అపవాద సంబంధి. బైబిల్ లేనివి చెప్పి మిమ్మల్ని మభ్య పెడుతున్నాడు, మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. దేవుడు ఎవరో స్పష్టంగా తెలియదు, వాడి దగ్గర నుండి పారిపోండి. దేవుని సంకల్పం ఏంటో తెలియదు, వాడి దగ్గర నుండి పారిపోండి. దేవుని చిత్తం ఏంటో తెలియదు, వాడి దగ్గర నుండి పారిపోండి. యేసుక్రీస్తు జననం ఎందుకు, జన్మ జన్మించడం ఎందుకో తెలియదు, ఆయన యొద్ద నుండి పారిపోండి. యేసుక్రీస్తు ఎందుకు సమాధి చేయబడి తెలియదు, వాడి నుండి పారిపోండి. యేసుక్రీస్తుకు పునరుత్థానం ఎందుకు ఏడు తెలియదు, వాడి నుండి పారిపోండి. అపోస్తుల బోధ తెలియదు, వాడి ఎదురు పారిపోండి. పరిశుద్ధాత్మ గురి ఏమై ఉన్నాడో తెలియదు, ఆయన గురించి అతని గురించి పారిపోండి. అలాగే రెండు యోహాను రెండు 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 యోహాను రెండు యోహాను రాసిన సువార్త చూస్తే రెండు యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము పది నుండి పదకొండు వచనాలు చూస్తే ఆడి ఇంట్లోనే పెట్టొద్దు అంటాడు యోహాను గారు. రెండు యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పది నుండి పది పది పదకొండులో, ఎవడైనా ఈ బోధన తేక మీ వద్దకు వచ్చిన యెడల వాడిని మీ ఇంట్లో చేర్చుకునవద్దు, శుభమని వానితో చెప్పవద్దు, శుభమని వానితో చెప్పేవాడు వాడు దుష్టక్రియల్లో పాలువాడగును. వాడు దుష్టుడు, వాడు దుష్టుడు సంబంధి. ఈ కుక్కలన్నీ కూడా కుక్కలు ఉన్నాయి. బివేర్ ఆఫ్ డాగ్స్ బోర్డు పెడతారు ఇంట్లో. ఎవరైనా వచ్చినప్పుడు బయట బోర్డు ఉంటుంది, మా ఇంట్లో కుక్క ఉంది జాగ్రత్త అని, ఎందుకంటే కరిచేస్తుందని. వీళ్ళు కూడా మీ జీవితాన్ని, మీ ఆత్మీయస్థితిని పాడు చేస్తారు. తమ స్వకీయ దురాశల బోధ చేత, స్వలాభపు బోధ చేత మీ ఆత్మీయ జీవితాన్ని దూరం చేస్తారు. దేవుని సంకల్పాన్ని చెత్తకుండా చూస్తారు. డబ్బులు సంపాదిస్తారు, కేవలం డబ్బు కోసం మాత్రమే. బయటికి మాత్రం మహాభక్తుల్లాగా, మహాసేవకుల్లాగా ఫోజు కొడతారు. వీళ్ళకి ఏమీ రాదు. యేసుప్రభే దేవుడని ప్రకటించుకుంటూ, యేసుక్రీస్తు వారు మనకి ఇవన్నీ ఇవ్వడానికి వచ్చిన భౌతికమైన చెప్పుకుంటూ, కాలక్షేపం చేసుకుంటూ, వారి పిల్లల్ని, వారి భార్య ఉంటే చాలు, సంఘం ఏమైపోయినా, దేవుని సంఘం ఏమైపోయినా నేర్చుకునేవారు కాకు. సంచులు పట్టుకుని ఊరు ఊర్లో తిరుగుతారు. కుక్కలు ఎలాగైతే ఊర్లో తిరుగుతాయో వీళ్ళు కూడా అలాగే తిరుగుతారు. కాబట్టి వీరి విషయమై గ్రంథం స్పష్టంగా చెప్పింది. కాబట్టి మీరు బహు జాగ్రత్తగా ఉండి మీ ఆత్మీయస్థితిని బలపరచుకోండి. సత్య సేవకుల దగ్గరికి వెళ్ళి బైబిల్ పరిపూర్ణంగా నేర్చుకొని, దేవుని సంకల్పాన్ని, దేవుని చిత్తం తెలుసుకొని, మీరు మారు మనసు పొంది పశ్చాత్తాపులై యేసు దేవుని కుమారుడు నమ్మి బాప్తిసం పొంది పరిపూర్ణ రక్షణలో కొనసాగండి. అప్పుడు మీకు, మీ జీవితాలకి, మీ రక్షణకి అది మేలు కలుగుతుంది. జాగ్రత్త, కుక్కలు ఉన్నాయి మీ ఊళ్ళో, కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త. మీ చుట్టూ ఉంటారు కానీ మీరు గమనించలేరు. వాళ్ళు నీతి కార్యాలు చేస్తారు, వాళ్ళు ప్రేమను చూపిస్తారు, వాళ్ళు సత్క్రియలు చేస్తుంటారు. కాబట్టి వీరు దైవజనులు అనుకుని భ్రమలు పడతా ఉంటారు. జాగ్రత్త. ఇంకా అనేక విషయాలు తెలియాలంటే eight seven nine zero five three eight one zero eight call చేయండి. అనేక విషయాలు మనం ఇంకా క్లుప్తంగా నేర్చుకుందాం. ఈ వాక్యం విన్న మీరు అందరికీ కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయమని ప్రభు యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ప్రేమించును గాక.